హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaitra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేమైతే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి సాటర్డే రోజు అనమాట. ఆ రోజు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఏం చేయలేదు. పిల్లలేమో బ్రెడ్ తింటామన్నారు. ఇంకా నేను శరత్ కార్న్ఫ్లేక్స్ తింటున్నాము. ఇంకా బ్రెడ్ మీద పీనట్ బటర్ అడిగారనమాట. ఇంకా వాళ్ళకి పూసి ఇస్తే తింటా ఉన్నారు. ఈ వ్లాగ్ ఏంటంటే సమ్మర్లో అనమాట. అంటే మనకి ఇండియాలో సమ్మర్ హాలిడేస్ ఇచ్చినట్టు ఇక్కడ కూడా సిక్స్ వీక్స్ అట్లా హాలిడేస్ ఇస్తారు. ఎవ్రీ ఇయర్ ఏంటంటే సమ్మర్ హాలిడేస్కి మేము ఇండియా వస్తాం కదా. ఇంక ఈ సంవత్సరము చైత్రాకి ఎగ్జామ్ ఉంది అని చెప్పాను కదా, దానికోసం ప్రిపేర్ అవుతూ ఉందన్నమాట. సో అందుకని చెప్పి ఇక్కడే ఉండాల్సి వచ్చింది. ఇంకా ఆ రోజు మార్నింగ్ అదే లంచ్లోకి చికెన్ కర్రీ చేసుకుందాము అని చెప్పి ఇంకా శరత్ బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత చికెన్ అది కట్ చేస్తున్నాడు. ఇంకా నేను గిన్నెలు అవి ఉంటే అవన్నీ తుడిచి పెట్టేశాను అనమాట. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేసిన కొంతసేపు అయినా పిల్లలకి పాలది కల్పించాను. వాళ్ళు ఏంటంటే పాలు తాగేటప్పుడు ఎప్పుడన్నా బిస్కెట్ అడుగుతారనమాట, దాంట్లో నంచుకొని తింటాము అని చెప్పి ఇంక వాళ్ళిద్దరికి బిస్కెట్ ఇస్తే తిన్నారు. ఇంకా బయటకు వెళ్దాము అని చెప్పి నేను రెడీ అయిపోయాను. చైత్రకి జడలు అవి వేస్తున్నా, పిల్లలు స్నానాలు అవి చేసేసారనమాట. ఇంకా రెడీ అయ్యి బయటకు వెళ్తున్నాము. ఎక్కడికి అంటే చరణ్కి చరణ్ని కొత్త స్కూల్కి జాయిన్ చేసాము. సో ఆ స్కూల్కి సంబంధించి యూనిఫామ్ అది తీసుకుందామని చెప్పి వెళ్తున్నాం అనమాట. ఇంకా మా ఎదురోళ్ళు కూడా వచ్చే వచ్చారు. అంటే మేమేమో ఏప్రిల్లో వచ్చాం కదా, ఇంకా మేము వచ్చిన త్రీ ఫోర్ మంత్స్కి వచ్చారనమాట వాళ్ళు. వాళ్ళు చక్కగా అన్నీ కారిడార్లు అట్లా పెట్టేసుకున్నారు. మేము ఫస్ట్లో ఏంటంటే ఇంట్లోకి వచ్చినప్పుడు ఇక్కడ మెయిన్ సైట్ మేనేజర్ అట్లా ఉంటారు కదా, వాళ్ళని అడిగామన్నమాట, ఇట్లా షూ స్టాండ్ అది బయట పెట్టుకోవచ్చా అని చెప్పి అడిగితే వాళ్ళు కుదరదు అని చెప్పారనమాట. ఇంకా మరి మా ఎదురోళ్ళు పెట్టేసుకున్నారు వాళ్ళు. అంటే మన మన ఎదురుగా పెడితే ఏంటంటే మన డోర్ పక్క నుంచి మెయిన్ డోర్ ఉండిద్ది కదా, ఎదురోళ్ళు రావాలన్నా మన డోర్ మీద నుంచే రావాలి కదా. ఇంకా అట్లా మనం పెడితే వాళ్ళకి ఇబ్బంది అయిద్దేమో అని చెప్పి వద్దన్నారేమోలే. వాళ్ళు ఏంటంటే వాళ్ళు అటు అటే ఉండిద్ది, అటు సైడ్ ఎవరు వెళ్ళరు కాబట్టి ఇంకా పెట్టుకొని ఇచ్చారేమోలే అని చెప్పి అనుకున్నాం. వాళ్ళైతే చాలా బాగా మాట్లాడుతున్నారు అనమాట మా ఎదురోళ్ళు, బాగా పలకరిస్తారు. వాళ్ళకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, భలే క్యూట్గా ఉంటాడు అనమాట బొడ్డోడు. వాడికి నైన్ మంత్స్ ఏమో ఉండిద్ది. ఇంకా ఇక్కడికి వచ్చాము. అది బక్స్ స్కూల్ వేర్ అని చెప్పి ఇక్కడే అమ్ముతారనమాట చరణ్ స్కూల్కి సంబంధించి. అంటే ఇక్కడ ఇక్కడ ఏంటంటే కొన్ని స్కూల్స్ సంబంధించి యూనిఫామ్లు అమ్ముతూ ఉంటారనమాట. ఇంకా సరే అని చెప్పి చూస్తున్నాము. మెయిన్ ఈ జంపర్ ఉండిద్ది కదా, ఆ జంపరు కొనటం కోసం వచ్చామన్నమాట. వీటి స్కూల్లో ఏంటంటే ఆ లోగోస్ అనేది కంపల్సరీ ఉండాలన్నమాట. స్కూల్ లోగో అనేది కంపల్సరీ ఉండాలి. ఇంకా దానికోసం అని చెప్పి వాటిది గ్రీన్ కలర్ అనమాట చూస్తూ ఉన్నాము. లాస్ట్ ఇయర్ ఏమో వేరే స్కూల్కి వెళ్ళాడు. మేము కొత్త ఇంటికి వచ్చిన తర్వాత ఒక త్రీ మంత్స్ క్యాబ్ వచ్చి తీసుకెళ్ళేది చరణ్ స్కూల్కి. ఆ స్కూల్కి వెళ్ళేవాడు అనమాట. ఇంకా ఆ స్కూల్ నుంచి ఇప్పుడు మా ఇంటి దగ్గరలో ఇంకొక స్కూల్ ఉండిద్ది, పెద్ద స్కూల్. ఆ స్కూల్లో ఏంటంటే లక్కీగా చరణ్కి అడ్మిషన్ దొరికిందనమాట. ఇక్కడ చాలామంది మా ఫ్రెండ్స్ అందరూ ట్రై చేస్తున్నారు ఆ స్కూల్కి అడ్మిషన్ కోసం.
ఇప్పుడు ప్రతిమ వాళ్ళు, రాధిక వాళ్ళు వాళ్ళు కూడా ఉన్నారు కదా, వాళ్ళు ట్రై చేస్తున్నారనమాట అడ్మిషన్స్ కోసం. కానీ ఎవరికి దొరకలేదు. మాకు లక్కీగా ఏంటంటే చరణ్ ఇయర్ ఫోర్ అవటం వల్ల ఈ సంవత్సరం కొత్తగా ఇయర్ ఫోర్లో ఫోర్లో ఒక సెక్షన్ ఇంక్లూడ్ చేయటం వల్ల మాకు లక్కీగా దొరికిందనమాట. ఇంకా ఇదే కార్డిగన్, అది ట్వంటీ ఫోర్ పౌండ్స్ ఉందన్నమాట. అసలు నేను అంత ఉంది అంటే ఒక్క జంపరే ట్వంటీ ఫోర్ పౌండ్స్ ఉందన్నమాట. లాస్ట్ ఇయర్ వేరే స్కూల్కి వెళ్ళాడని చెప్పాను కొత్తగా, ఆ స్కూల్ది ఏంటంటే ఫోర్టీన్ పౌండ్స్ ఉంది. ఇదే ఇంకే చూసినా ఫోర్టీన్ పౌండ్స్ అట్లా ఉన్నాయి. ఈ చరణ్ స్కూల్ది ఒక్కటే ట్వంటీ ఫోర్ పౌండ్స్ ఉందన్నమాట. ఏంది ఇంత ఉంది అంటే అది కొంచెం మెటీరియల్ కూడా వేరుగా ఉండిద్ది అని చెప్పి చెప్పారు. ఇంకా రెడ్ది పిఈ షర్ట్ కూడా దానికి కూడా కంపల్సరీ లోగో ఉండాలన్నమాట. ఇంతకుముందు లండన్లో వెళ్ళేటప్పుడు ఏంటంటే అవి అసలు లోగోస్ అవి ఏమి ఉండవు అనమాట ఆ స్కూల్కి. ఏమైనా మనం బయట షాప్లో కొనుక్కోవచ్చు. అది ఎంత ఉండిద్ది, రెడ్ టీ షర్ట్ అయినా టూ పౌండ్స్కి, అండ్ జంపర్ అయినా త్రీ పౌండ్స్ ఫైవ్ పౌండ్స్ అట్లానే ఉండిద్ది అనమాట. ఇక్కడ ఇక్కడ ఏంటంటే కంపల్సరీ స్కూల్ లోగో ఉండాల్సిందే అనమాట. ఇంకా చైత్రాకు కూడా చూసాం కానీ చైత్ర వాళ్ళ స్కూల్ ఇక్కడ అమ్మరంట, దానికి వేరే చోట వేరేది ఉందని చెప్పి చెప్పారనమాట. ఇంకా చరణ్కి ఒక్కడికి తీసుకున్నాము. ఇంకా పక్కనే ఐస్వదేశి అని చెప్పి గ్రాసరీ మార్ట్ అని చెప్పి మన తెలుగు వాళ్ళదే అనమాట. ఇంకా అది కొత్తగా పెట్టారు అక్కడ. అంతకుముందు ఒకసారి వచ్చాము, ఇంకా అప్పుడు రైస్ తీసుకుంటే బాగానే ఉన్నాయని చెప్పి ఇంకా రైస్ తీసుకుందాము, కొన్ని వెజిటేబుల్స్ అవి తీసుకుందాము అని చెప్పి నేను వెజిటేబుల్స్ అవి తీసుకున్నాను. ఇంకా మినప్పప్పు కూడా మినప్పు గుళ్ళు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా కావాల్సి ఉందన్నమాట. ఇంకా చూస్తున్నాం, అంటే చాలా రకాల బ్రాండ్స్ ఉంటాయి కదా. అంటే నేను లం ఇక్కడ యూకేలో తక్కువ అనమాట మినపగుళ్ళు అవి కొనటం. ఎప్పుడు ఇండియా ఇండియా నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకుంటాను, ఇంకెప్పుడన్నా అవసరమైనప్పుడు అట్లా కొంటాను. కానీ ఇంకా అన్ని రకాల బ్రాండ్ ఉండేటప్పుడు చూస్తూ ఉన్నాం అనమాట. ఇంకా రైస్ బ్యాగ్, కొన్ని వెజిటేబుల్స్ అవి తీసుకొని తీసుకున్నాం. మా చైత్ర ఏంటంటే మ్యాగీ ఉందమ్మా ఇక్కడ, అక్కడ ఏంటంటే మన ఇండియన్ స్టోర్ కాబట్టి అన్నీ మన ఇండియాలో ఉన్నాయే ఉంటాయి, ఎక్కువ ఉంటాయి అన్నమాట. చరణ్ ఏమో కెచప్, అదే కిసాన్ జామ్ ఉంటుంది ఆ జామ్ అంటాడు, చైత్ర ఏమో మ్యాగీ ప్యాకెట్లు అని చెప్పి అసలు షాప్కి వెళ్తే చాలు ఏదో ఒకటి కొనిచ్చాలి అని చెప్పి తిరుగుతూ ఉంటారు. ఇంకా వాళ్ళకి కావాల్సింది ఏ కొన్ని తీసుకున్నారు. ఇంకా ఇంటికి బయలుదేరుతున్నాం అనమాట. నేను అసలు వంట కూడా చేయలేదు, అంటే మేము బయటకు వచ్చింది టెన్ థర్టీకి అట్లా వచ్చాము. ఇంకా సరే చికెన్ అది చేసి వద్దాము అనుకుంటే శరత్ ఏంటంటే చికెన్ కర్రీ అది ఆరిపోతే బాగోదు కదా, వేడివేడిగా ఉంటేనే బాగుండిద్ది, ఏముందులే వెళ్ళేసి వచ్చినాక ఎంతసేపు చేసుకుంటాము అని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా సరే మేము ట్వెల్వ్కి అట్లాగా ఇంటికి రీచ్ అయ్యాము. ఆ రోజు చైత్రాకి ట్యూషన్ కూడా ఉందన్నమాట. కాకపోతే ఏంటంటే ఎప్పుడు టూకి అట్లా ఉండేది, ఆ రోజు త్రీకి ఉందన్నమాట ట్యూషను. ఏంటంటే ఇంకా లాస్ట్ డే ఆఫ్ ట్యూషన్ అనమాట చైత్రాకి ఆ రోజు త్రీ నుంచి ఫైవ్ దాకా అనమాట. ఇంకా సరే ఆ త్రీ ఉంది త్రీకి కదా, ఈలోపు వంట చేసేసేయచ్చు అని చెప్పి నేను ఇంకా చికెన్ అది మ్యారినేషన్ చేసి దానికోసం మసాలా కోసం అని చెప్పి ఫ్రై చేసి పెట్టాను.
ఇంకా ఉల్లిపాయలు అవి కట్ చేసుకుని మ్యారినేషన్ చేసి వెళ్ళాను అనమాట, కొంచెం ముక్కకు పట్టిద్ది అని చెప్పి. ఇంకా నేను వంట చేస్తూ ఉన్నాను. చేస్తూ ఉంటే ఇంకా శరత్ వీళ్ళు చైత్ర ఏదో మామూలుగా ట్యూషన్లో ఉంటాయి కదా కొన్ని మ్యాథ్స్ ప్రాబ్లమ్స్ అని అవన్నీ అవి చూసుకుంటూ ఉన్నారు. ఇంకా చికెన్ కర్రీ, ఇది కర్రీ కాదు పులుసులాగా చేశాను అనమాట, చికెన్ పులుసులాగా. ఎందుకంటే శరత్ రాగి ముద్ద చేసుకుందాము చాలా రోజులైందని చెప్పి అన్నాను అనమాట. నేను చా బెంగళూరులో ఉన్నప్పుడు చేస్తూ ఉండేదాన్ని, కానీ ఇక్కడికి వచ్చినాక అసలు చే చేసినట్టుగా గుర్తులేదు నాకు. ఇంకా రాగి ముద్ద అట్లా చికెన్ పులుసు బాగుండిద్ది కదా అంటే ఇంకా అది చేస్తున్నాను. మా చరణ్కి ఏం చేయాలో అర్థం కాక వాడు వచ్చి చూడండి ఏం చేస్తున్నాడు, కిచెన్లో కాసేపు ఆ మూలన కూర్చున్నాడు. ఇంక ఇట్లాగా చేస్తూ ఉన్నాడు అనమాట. ఎందుకంటే చైత్ర ఏమో చదువుకుంటా ఉంది కదా, ఇంకా వీడేమో ఇట్లా చేస్తూ ఉన్నాడు. మా చరణ్కి మా చైత్ర చదువుకుంటుంటే వాడికి అసలు బోర్ అన్నమాట. వాడిని సరే నువ్వు కూడా చదువుకోరా అంటే వాడు ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ చదువుకుంటాడు. ఇంకా ఇంక అయిపోయిందమ్మా నాదని చెప్పి లేస్తాడనమాట. ఇంకా చైత్రకి లాస్ట్ డే ఆఫ్ ట్యూషన్ అని చెప్పాను కదా, ఇంకా తర్వాత ఇంకో టూ క్లాసెస్ ఏమో ఆన్లైన్ క్లాసులు ఉన్నాయి, ఇంకా అయిపోయినట్టే అనమాట. ఇంకా ఎగ్జామ్ డేట్ కూడా ఇచ్చారు, ఎగ్జామ్ దగ్గరకు వచ్చేస్తుంది. కొంచెం మాకు టెన్షన్గానే ఉంది, పాపం వన్ ఇయర్ నుంచి కష్టపడి చదువుకుంటుంది కదా అని చెప్పి కొంచెం అంటే మాకు టెన్షన్గానే ఉన్నా ఇంకా దాని దగ్గర ఏమీ చూపించట్లేదు అనమాట. మళ్ళీ మేము టెన్షన్ పడుతుంది, అది కూడా టెన్షన్ పడిద్ది కదా అని చెప్పి ఇంకా లంచ్ అయిపోయిందనమాట. అది రాగి ముద్ద అని చెప్పానుగా. ఇంకా శరత్కి శరత్ ఇంకా వైట్ రైస్ తిన్ను, నేను రాగి ముద్ద తింటా అన్నాడు. పిల్లలకు కూడా కొంచెం ట్రై చేయించానమాట. చరణ్కి అయితే అసలు నచ్చలేదు, అంటే ఫస్ట్ టైం టేస్ట్ చేయటం కదా వాళ్ళు. చైత్ర ఏమో కొంచెం తినిందనమాట. చరణ్కి కూడా బలవంతంగా ఒక ముద్ద పెట్టాను. ఇంక ఇది పులుసులాగా అని చెప్పాను కదా, కొంచెం లిక్విడ్ లాగా ఉంటేనే చికెను మనకి ఆ రాగి ముద్దలోకి బాగా కలిసిద్ది అని చెప్పి ఇంకా నేను ఇట్లా పులుసు చేయటం కూడా ఫస్ట్ టైం అనమాట. ఎప్పుడు కర్రీ చేస్తాను. ఇంకా శరత్ అన్నాడు కొంచెం పులుసులాగా అయితేనే బాగుండిద్ది కదా అని చెప్పి ఇంకా చేశాను. కర్రీ అయితే అదే పులుసు అయితే చాలా బాగా వచ్చింది. ఇంకా పిల్లలకు కూడా నచ్చింది అనమాట. నేను చరణ్ కొంచెం రాగి ముద్ద తినమ్మ మంచిది అంటే వద్దు నాకు నచ్చలేదని చెప్పి అన్నాడు. మళ్ళీ తర్వాత ఒక వన్ వీక్ తర్వాత మళ్ళీ చేశాను. చేస్తే అప్పుడు కొంచెం తిన్నారనమాట. అంటే ఫస్ట్ టైం కాబట్టి వాళ్ళకి అంత టేస్ట్ నచ్చలేదనమాట. ఇంకా తినే కొంది తినే కొంది అలవాటైపోయిద్దిలే అని చెప్పి అనుకున్నాను. ఇంకా వాళ్ళు తినేసినాక నేను తింటున్నాను. నేను పచ్చడి ఫస్ట్ పచ్చడి పెట్టుకొని తింటుంటే చరణ్ అడుగుతున్నాడు, ఏందమ్మా నువ్వు చికెన్ తినట్లేదు పచ్చడి తింటున్నావు ఏంది అంటే, నేను ఫస్ట్ పచ్చడితో తిని తర్వాత చికెన్ తింటానురా అని చెప్పి చెప్పాను. ఆ రోజు ముందు రోజు చేసిన బీరకాయ పచ్చడి అట్లా కూడా ఉందన్నమాట. నాకేందంటే డైరెక్ట్గా చికెన్తో తింటే నాకు అసలు అన్నం తిన్న ఫీలింగ్ రాదనమాట. అందుకని చెప్పి ఫస్ట్ ఏదో ఒక కర్రీ కానీ పచ్చడి కానీ పెట్టుకొని తింటాను. ఇంకా టైము త్రీ అవుతుంది. ఇంకా చైత్రాని ట్యూషన్కి తీసుకువెళ్తున్నాడు శరత్. మామూలుగా చైత్ర ఒక్కటే వెళ్ళిపోయిద్ది అనమాట. ఇంకా బుక్స్ అవి బరువు ఉంటాయి అని చెప్పి శరత్ వెళ్తున్నాడు. ఆ రోజు ఏంటంటే చైత్రాకి త్రీకి అని చెప్పాను కదా ట్యూషను, ఫోర్కి శరత్ వాళ్ళని రమ్మని చెప్పారనమాట. అంటే పేరెంట్స్ని, పేరెంట్స్ రండి అండ్ ఎగ్జామ్ గురించి చెప్తారనమాట. వాళ్ళు ఎట్లాగా పిల్లల్ని మనం ఇంకా ఎట్లా ప్రిపేర్ చేయాలి అంటే మన వంతు మనం చేయాలి కదా, ఇంకా అది చెప్తాం, పేరెంట్స్ రండి అని చెప్పారనమాట. ఇంకా నేను సరే ఇద్దరం వెళ్దామని చెప్పి అనుకున్నాం, కానీ చరణ్ ఉంటాడు వాడు నేను రానన్నాడు అనమాట. ఇంకా శరత్ ఒక్కటే వెళ్ళి వాళ్ళు చెప్పింది ఇంకా చైత్రాన్ని తీసుకొని వచ్చాడు ఫైవ్కి అట్లాగా. ఇంకా వచ్చినాక వాళ్ళు టీవీ చూస్తున్నారు. నేను ఇంకా స్నాక్స్కి శనక్కాయలు అవి ఉడకబెట్టి ఉంచానమాట. గ్రేప్స్ అవి రెడ్ గ్రేప్స్ మా చరణ్కి భలే ఇష్టం గ్రేప్స్ అంటే, అంటే రెడ్ అయినా వైట్ అయినా ఏ గ్రేప్స్ అయినా మా చరణ్కి చాలా ఇష్టం అనమాట. ఇంకా కడిగి పెట్టాను. అవి చూస్తుంటే నేరేడుకాయలాగా అనిపిస్తూ ఉన్నాయి కదా. ఇంకా వాడు గిన్నె పట్టుకొని తింటున్నాడు. ఇంకా వీళ్ళకి శరత్కి చైత్రకి ప్లేట్లో పెట్టించాను అనమాట. ఇంకా టీవీ చూస్తా తింటా ఉన్నారు. ఇంకా నేనేమో టీ పెట్టుకొని తాగుతున్నాను. ఇంకా ఆ రోజు సాటర్డే కదా, వీళ్ళకి ఏంటంటే ఎవ్రీ వీక్ సాటర్డే రోజు మేము గేమ్స్ ఇస్తామన్నమాట ఆడుకోవడానికి. పిల్లలు ల్యాప్టాప్లో గేమ్స్ ఆడుకోవడానికి ఇస్తామన్నమాట. చరణ్ అడుగుతున్నాడు మార్నింగ్ నుంచి, మార్నింగ్ ఏం బయటికి వెళ్ళి వచ్చాం కదా, ఇంకా అప్పుడు కుదరలేదు. ఇంకా చైత్ర ట్యూషన్కి వెళ్ళిందిగా, కుదరలేదుగా, అమ్మ గేమ్స్ ఆడుకోలేదమ్మా ఇవాళ అని చెప్పి అడుగుతూ ఉన్నాడు అనమాట. సరే స్నాక్స్ తినంటే తిన్నాక ఆడుకుందరు అని చెప్పి అన్నా అనమాట. ఇంక ఇద్దరు ఇద్దరికి చెరొక హాఫ్ అన్ అవర్ అట్లా ఇస్తామన్నమాట గేమ్స్. ఇంతకుముందు ఏంటంటే కొంచెం చిన్నపిల్లలప్పుడు అట్లయితే నెలకు ఒక్కసారి ఇచ్చేవాళ్ళమి గేమ్స్. ఇంక ఇప్పుడు కొంచెం పెద్ద అవుతున్నారు కదా, అందరూ స్కూల్లో కూడా పిల్లలందరూ గేమ్స్ ఆడుకుంటూ అట్లా ఉంటున్నారు కదా, ఇంకా మేము కూడా వీక్లీ వన్స్ అని చెప్పి చెప్పామన్నమాట. శనివారం ఎవ్రీ సాటర్డే గేమ్స్ ఆడుకుంటారు చెరొక హాఫ్ అన్ అవర్ అట్లాగా. ఇంకా వాళ్ళు గేమ్స్ ఆడుకుంటాను, నేను చపాతీ పిండి కలుపుతూ ఉన్నాను. మా వాడిది అయిపోయిందంట గేమ్స్ ఆడటం, వచ్చి అట్లా పల్లె అవి వేస్తూ ఉన్నాడు. పల్లేరు గంతలు ఏమో అంటారు కదా, అవి వేస్తూ ఉన్నాడు. ఇంకా నైట్ డిన్నర్కి చపాతీ చేస్తున్నాను అనమాట. మామూలుగా చికెన్ అంటే చికెన్లోకి చపాతీ బాగుండిద్ది కదా, అది కూడా నేను ఇంకా పులుసులా చేశాను కదా, ఇంకా పులుసు ఆరిపోయేటప్పుడు కొంచెం గ్రేవీ లాగా దగ్గర పడిపోయిందనమాట. ఇంకా వీళ్ళకి చపాతీ చేసి ఇచ్చాను, తింటా ఉన్నారు. ఇంకా నాకు శరత్కి పెద్ద ఆకలి కాలేదనమాట. అంటే శనక్కాయలు అవి ఇవి తిన్నాం కదా, ఇంకా శరత్ అసలు వద్దన్నాడు అనమాట డిన్నర్. ఇంకా నేను ఒక చపాతీ చేసుకొని తిన్నాను. ఇంకా రాగి జావ అది పెట్టాను శరత్. ఇంకా మామూలుగా అయితే నైట్ రోజు మజ్జిగ తాగుతాడు కదా, ఇంకా రాగి జావ తాగుతానని చెప్పి అన్నాడు అనమాట. ఇంకా రాగి జావ పెట్టి వీళ్ళని తాగుతారా అని చెప్పి అడిగాను పిల్లలు ఇద్దరిని. చరణ్ అయితే అంత ఇష్టపడ్డు, చైత్ర అయితే మామూలుగా అయితే తాగిద్ది. ఇంకా ఆ రోజు చపాతీ తినిందిగా ఫుల్గా ఉంది వద్దని చెప్పి ఇంకా మేమిద్దరం కప్పుల్లో పోసుకొని నేను శరత్ తాగుతున్నాం అనమాట. మేము డిన్నర్ అనేది నైట్ సెవెన్ థర్టీ లోపు కంప్లీట్ చేసేస్తాం ఎవ్రీడే, అంతే. సెవెన్ థర్టీ లోపు తినేస్తాం, ఒక్కొక్కసారి సెవెన్కే తినేస్తాం అనమాట. ఇంకా సెవెన్ థర్టీ తర్వాత ఎప్పుడు డిన్నర్ తక్కువ, ఇంకేదన్నా ఎప్పుడన్నా కుదరకపోతే అంతేగాని ఎర్లీగా డిన్నర్ చేసేస్తాము.
ఇంకా పనంతా అయిపోయింది నాది. ఇంకా నైట్ మేము ఏంటంటే డిన్నర్ తిన్న వెంటనే ఒక మూవీ పెట్టుకుంటాం అనమాట. వీకెండ్స్ అయితే మూవీ పెట్టుకుని అందరం నలుగురం కూర్చొని మూవీ చూసుకుంటూ ఉంటాం అనమాట. నాకు ఇట్లా అందరం కలిసి మూవీ చూస్తుంటే భలే ఇష్టం అనమాట. ఇంకా అట్లా చూడకపోతే ఏదో మిస్ అవుతున్న ఫీలింగ్ అట్లా ఉండిద్ది అనమాట నాకు. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.